హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఛానల్లో ఆడపిల్లలను ఉద్దేశించి ఇంతకుముందు అయితే మన ఛానల్లో సుకన్య సమృద్ధి యోజన అనే స్కీమ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అది మాత్రం జీరో టు టెన్ ఇయర్స్ పిల్లలకు మాత్రమే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఈరోజు చెప్పబోయే ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్ అయితే ఆడపిల్లలు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా ఆర్థికంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేంటంటే ఫ్రెండ్స్, NPS వాత్సల్య సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అదేంటంటే పుట్టిన బిడ్డ అంటే సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ యొక్క స్కీమ్ అయితే ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. ఇందుకు కావాల్సింది పాప date of birth certificate, parents యొక్క eKYC and contact number, Aadhaar cards. ఇవి ఫ్రెండ్స్. దీని ద్వారా NPS వాత్సల్య అనే స్కీమ్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఇందులో మినిమం ఏడాదికి వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. తర్వాత మ్యాక్సిమం వచ్చేసి అన్లిమిటెడ్, ఎంతైనా చేసుకోవచ్చు. ఇది ఎలాగంటే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల వరకు పే చేయాల్సి అయితే ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు పే చేసిన తర్వాత అది NPS వాత్సల్య కన్వర్ట్ అయిపోతుంది. అది పాప అలాగే ఉంచితే పాప ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి ఒక ఆడపిల్లని కోటీశ్వరాల్ని చేయగలిగే ఏకైక స్కీమ్ NPS వాత్సల్య. దీనికి క్యాల్కులేషన్ అయితే చెప్తాను ఫ్రెండ్స్ సింపుల్గా. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ తర్వాత అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత అది ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత అది NPS వాత్సల్యగా కన్వర్ట్ అయిపోతుంది. అది కూడా two point five lakhs above ఉంటే మన అమౌంట్ అందులో ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మనం తీసుకోవచ్చు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత. అలాగే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపల ఉన్నట్లయితే మనం మొత్తం అమౌంట్ అయితే తీసుకోవచ్చు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత. అలాగే ఆ పాప ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా మధ్యలో మరణించిన అలాంటి ఇన్సిడెంట్స్ ఏం జరిగినా కూడా మొత్తం డబ్బులు అయితే మన నామినీస్కి అయితే వస్తుంది. సో ఇది ఎలాగంటే ఫ్రెండ్స్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పాప పుట్టగానే ఒక సంవత్సరం పాపకి సంవత్సరానికి పదివేలు చొప్పున మనం NPS వాత్సల్యలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాలకు టెన్ పర్సెంట్ వార్షిక వడ్డీ లెక్కన పద్దెనిమిది సంవత్సరాలకు ఐదు లక్షలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క అమౌంట్ మనం కట్టే అమౌంట్ టెన్ పర్సెంట్ వార్షిక వడ్డీతో సంవత్సరానికి పదివేలు చొప్పున కడితే మనం కట్టే అమౌంట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు అవుతుంది. వడ్డీతో కలిపి ఐదు లక్షలు అవుతుంది పద్దెనిమిది సంవత్సరాలకి. ఈ అమౌంట్ అలాగే ఏం కదిలేకుండా పాప కోసం మనం ఉంచినట్లయితే టెన్ పర్సెంట్ వార్షిక వడ్డీతో ఇది పాపకు సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర friends two point five seven five crores అవుతుంది. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఓన్లీ టెన్ పర్సెంట్ వార్షిక వడ్డీతో. అలాగే లెవెన్ పాయింట్ నైన్ వార్షిక వడ్డీతో నియర్లీ ఫైవ్ క్రోర్స్ అవుతుంది ఫ్రెండ్స్, లెవెన్ పాయింట్ నైన్ వార్షిక వడ్డీతో. అలాగే ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ సిక్స్ వార్షిక వడ్డీ వచ్చినట్లయితే మనకి దగ్గర దగ్గర పదకొండు కోట్లు అయితే పాపకు రావడం జరుగుతుంది. అది ఈ లెక్ ఈ క్యాలిక్యులేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం పదివేల చొప్పున పాపకి ఎయిటీన్ ఇయర్స్ పే చేసి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఆ డబ్బుని ఎటువంటి కదపకుండా సిక్స్టీ ఇయర్స్ వరకు ఉంచితే అది approximately ten to twelve percent, twelve కాదు friends, nearly twelve point eight six twelve point eight six percent అయితే దగ్గర దగ్గర two point seven five crores నుంచి పదకొండు కోట్ల వరకు అయితే పాపకైతే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ NPS వాత్సల్య అంటే ఒక తక్కువ అమౌంట్తో, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక ఆడపిల్లనైతే కోటీశ్వరాల్ని చేయొచ్చు అనే ఒకే ఒక ఆలోచనతో అయితే NPS వాత్సల్య పెట్టడం జరిగింది. చాలామంది అనుకుంటుంటారు ఫ్రెండ్స్, సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనకేం కావాలి, ఎందుకు అప్పుడు అలాంటి ఉపయోగం ఏముంది, మనకి ఇప్పుడే కావాలని. కానీ ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి దాని little amount yearly ten thousand అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇంకా తక్కువే పడుతుంది ఫ్రెండ్స్. అలా ప్రతి నెల నియర్లీ తొమ్మిది వందలు తక్కువే చేసుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ కాలం అనేది గడిచిపోతుంది ఫ్రెండ్స్. ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత అలా వదిలేసామంటే పాప బంగారు భవిష్యత్తు అవుతుంది. ఖచ్చితంగా ఆడపిల్ల కోటీశ్వరాలు అవుతుంది. ఆడపిల్లలు ఎదగాలి, మహిళ సాధికారత అనే ఒక ఒకే ఒక నేపథ్యంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ యొక్క స్కీమ్స్ని అయితే వదలడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క NPS వాత్సల్య తెలియకపోతే ఎన్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్. పుట్టిన పిల్లలు అప్పుడే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆడపిల్లలకైతే బంగారు భవిష్యత్తు ఇది. పద్దెనిమిది సంవత్సరాలే పే చేస్తారు మీరు. తర్వాత మీరు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉంటే ఈ అమౌంట్ అయితే మీరు మొత్తం తీసేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్, ఆలోచించండి. ఆడపిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చే NPS వాత్సల్య స్కీమ్ ఇది, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎంతో కొంతమంది ఈ యొక్క స్కీమ్ అయితే ఎన్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఛానల్లో ప్రతిదీ యూజ్ఫుల్ కంటెంట్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటాము. అది జెన్యున్, అనవస అనవసరమైన విషయాలు అయితే ఎక్కువసేపు సాధ చేయకుండా పాయింట్ టు పాయింట్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. Thank you friends, thank you very much.